ఈ భగవద్గీత రణరంగంలో సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. ఆ రణరంగ యుద్ధమంతా ఇరు సైన్యముల వైపు ఇటువైపు ఇటువైపు అటువైపు జనసమూహమంతా ఉన్నది, మహాయుద్ధ వీరులంతా ఉన్నారు. అక్కడికి కృష్ణ పరమాత్మను ప్రార్థించి, కృష్ణ, ఆ ఇరుసేనల మధ్యలో నా రథమును నిలుపుము, ఎవరెవరు యుద్ధమును చేయుట నిమిత్తమై వచ్చినారో వాళ్ళని చూడదలిచినాను అని అంటాడు. కృష్ణ పరమాత్మను ప్రాధేయపడి అడగగా, ప్రార్థించగా ఇరుసేనల మధ్యలో తీసుకెళ్లి రథమును అక్కడ నిలపగా ఇరు సైన్యములు అందరినీ చూస్తాడు. చూసి బాధపడుతూ ఉంటాడు. అయ్యయ్యో, యుద్ధము నిమిత్తమై అనగా ఈ రాజకాంక్ష నిమిత్తమై దుర్యోధను యొక్క ప్రేరణ వల్ల ఇంతమంది వచ్చినారు మరణించటానికి. మరణించటానికంటే నేను అందరిని చంపగలుగుతాను అని అంత ధీరత్వం ఉంది అర్జునుల్లో. చంపగలుగుతాను. ధీరుడై ఉండి దీనుల యందు కరుణ చూపువాడే స్వర్గాన్ని పొందుతారు, ముక్తాత్ములవుతారు. శాస్త్రముల యందు చెప్పబడిన దివ్యత్వం ఇదే. అర్జునులో ధీశక్తి ఉంది, ధీరత్వం ఉంది, భుజబలం ఉంది. వీళ్ళందరూ కూడా రాజకాంక్ష వల్ల వచ్చినారు. వీళ్ళని చంపితే ఏమొస్తుందని ఆ దీనుల యందు కరుణించి అయ్యో వీళ్ళని ఎలా చంపేది అని ఏడుస్తూ ఉన్నాడు. భగవద్గీతలో ప్రథమంలో గీత యొక్క సారాంశం మీకు అర్థం కావాలంటే 701 శ్లోకము, 701 శ్లోకం యొక్క సారాంశం మీకు తెలియాలంటే ఈ భగవద్గీతలో ప్రథమంలోనే దకారము చెప్పబడింది, ఆకారంలో మకారము చెప్పబడింది. శమః దమః ఉపరమః తితిక్ష శ్రద్ధ సమాధానం. ఈ సాధన నిత్యానిత్య వస్తు వివేక ఇహ అముత్రార్థ ఫలభోగ విరాగ శమాది షట్క సంపత్తి ముముక్షుత్వం. సాధన చతుష్టయ సంపత్తి కలిగిన పుణ్యపురుషులకే ఈ భగవద్గీత అర్థమవుతుంది. అంతరేంద్రియ నిగ్రహము, బాహ్యేంద్రియ నిగ్రహం కలిగి ఆ పరమాత్మ చింతన చేసిన పుణ్యపురుషులకే భగవద్గీత అవగాహనమవుతుంది, సంపూర్ణంగా తెలుసుకోగలుగుతారు. అందుకోసమే ప్రథమంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, నా పుత్రులకు దుర్యోధనాదులు, పాండుపుత్రులకు ధర్మరాజాదులు కూడా ఆ కురుక్షేత్రము పుణ్యభూమి యొక్క కురుక్షేత్రమునకు చేరినారు. అక్కడ ఏమి చేయుచున్నారు?
ఏమైనా పుణ్యభూమి యొక్క మహిమ వల్ల యుద్ధమును విరమించుకున్నారా, యుద్ధమునకు సన్నద్ధులై ఉన్నారా సంజయ చెప్పు అని అడిగినాడు. ఇక్కడ ధర్మక్షేత్రే అని ధ అని అక్షరం పలికింది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, ఈ అక్కడి విషయాలన్నీ కూడా నాకు చెప్పము. సంజయునికి దివ్య దృష్టి ఉన్నది. ఆ ధృతరాష్ట్ర మహారాజుల వారు వేదవ్యాస మహర్షిని ప్రార్థించి, స్వామి నాకు కన్ను లేవు కదా, అక్కడికి నేను రాలేని, నేను చూడలేను కదా స్వామి, అక్కడ విషయాలు నాకు తెలిసేలాగున నాకు అట్టి దివ్యత్వం కావాలి అనగా సంజయుడు సమ్యక్ జయ సంజయ సమస్త ఇంద్రియాలు జయించిన పుణ్యపురుషుడు కావున అట్టి మహాపురుషునికి దివ్యత్వము అక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా కన్నుల ఎదుట అగుపడినట్టుగా అట్టి దివ్యజ్ఞానమును ప్రసాదిస్తాడు వేదవ్యాస భగవానుల వారు సంజయునికి. ఆ సంజయునికి అక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ తెలుస్తుంటాయి, అగుపడుతుంటాయి. ఆ విషయాలన్నీ కూడా ధృతరాష్ట్ర మహారాజుకు చెప్పుతూ ఉన్నాడు. ఈ భగవద్గీత మొత్తం 701 శ్లోకం అంతా చెప్పుతూనే ఉంటాడు. ఇక్కడ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇక్కడ ధర్మక్షేత్రే ధర్మము, అక్కడ ధర్మము అని పలికింది భగవద్గీత ప్రథమంలో ధర్మము. క్షేత్రే క్షేత్రమనగా పొలము, దేవాలయము. క్షేత్రమనగా దేవాలయము, క్షేత్రమనగా పొలమునకు కూడా క్షేత్రమనున్నది. పంటలు పండిస్తుంటారు, భూములు దున్నుతూ పంటలు పండిస్తుంటారు. కావున పొలానికి కూడా క్షేత్రమని పేరున్నది. క్షేత్రమనగా శరీరమును కూడా క్షేత్రముంది. ఈ హృదయంలో భగవంతుడు నివసించున్నాడు కావున ఇది హృదయ క్షేత్రమని పేరున్నది. ఇవి పర్యాయ పదములు అని చెప్పబడుతుంది సంస్కృతంలో. ఈ విషయాలన్నీ కూడా ఈ పర్యాయ పదాలుగా వర్ణించినారు మన మహర్షులు. క్షేత్రం అంటే హృదయ క్షేత్రం కదా స్వామి, ఈ శరీరమే క్షేత్రం అంటున్నారు అని మీకు సందేహం కలగవచ్చును. శరీరంలో సమస్త దేవతలు ఉన్నారు, హృదయపద్మంలో ఆ భగవంతుడు నివాసమై ఉన్నాడు. శరీరం యొక్క క్షేత్రం అంటున్నారు కదా అంటే పాదములు యందు శ్రీ మహావిష్ణువు ఉన్నాడు, చేతులు యందు ఇంద్రుడు ఉన్నాడు, సూర్యచంద్రులు ఈ కన్నులకు సూర్యుడు అధిపతి.
కర్ణములకు చెవులకు దిగ్దేవతలు, ముక్కుకు అశ్విని దేవతలు, నాలుకకు వరుణ అగ్నిదేవతలు. నాలుకంటే దప్పిక అవుతుంది, వరుణ్ ఆ వేడి మాట్లాడుతున్నానుకో వేడి పుట్టినప్పుడు దప్పిక నీరు అవసరం. అందుకోసమే ఇక్కడ వరుణదేవుడు అగ్నిదేవుడు లోపల కొండ నాలుక లోపట ఉంటుంది, వేడత్వం కలుగుతుంది. అందుకోసమే వరుణదేవుడు అగ్నిదేవుడు ఇద్దరు ఉన్నారని శాస్త్రములందు చెప్పబడి ఉన్నది. అందుకోసము చర్మమునకు వాయుదేవుడు, వాగూపస్థములకు బ్రహ్మదేవుడు యముడు ఇద్దరు అధిపతులు ఉన్నారు. మరి చిత్తమునకు చంద్రుడు, మనసుకు విష్ణువు, అహంకారమునకు రుద్రుడు, బుద్ధికి బృహస్పతి. మరి మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, విశుద్ధము, అనాహతము, ఆజ్ఞాచక్రము, సహస్రారములలో విఘ్నేశ్వర స్వామి, విష్ణుమూర్తి, వాణి బ్రహ్మదేవులు, లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, పరమేశ్వరుడు, ఆ సదాశివుడు, గురుమూర్తి పరబ్రహ్మము. మరి షట్చక్ర నిరూపణ జరిగినప్పుడు షట్చక్రముల యందు ఒక్కొక్కరు కూడా అధిష్టాన దైవాలు ఉన్నట్టుగా మీకు ఇంతకుముందు మీ కోకలలుగా చెప్పినారు. వీళ్ళందరూ ఎక్కడున్నారు? మనలోనే ఉన్నారు కదా. ఈ శరీరము క్షేత్రమే కదా. మీకు ఇప్పుడు సందేహ నివృత్తి కలిగింది కదా. ఈ శరీరంలో అందరూ ఉన్నారా లేరా? అందరూ ఉన్నారు. అందుకోసమే ఒక్క దేవాలయంలో ఒక దేవుడు ఉన్నట్టుగా శరీరంలో సమస్త దేవతలు ఉన్నారు. అందుకోసమే ఇది శరీరంలో ఒక క్షేత్రము అని పేరు వచ్చినది. అందుకోసమే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, అక్కడ ఏమి జరుగుతున్నది అనగా అక్కడ సమస్త ఇంద్రియాలు జయించిన వాడు కావున అట్టి వారికి అట్టి దివ్యత్వమును, అట్టి జ్ఞాన దృష్టిని, అక్కడ జరుగుతున్నటువంటి దివ్య జ్ఞానమును, దివ్యశక్తిని, అక్కడ జరుగుతున్నటువంటి ఆ రణరంగంలో ఏమేమి జరుగుతుందో అన్నీ కూడా చూసి చెప్పుకుని చెప్పే శక్తి సంజయునికి ప్రాప్తించింది. ఎందువల్ల? ఇంద్రియాలు జయించినందువల్ల గురుకృపను పొందగలిగినాడు సంజయుల వారు. ఎవరైతే ఈ భగవద్గీతను సమస్త ఇంద్రియాలు జయించాలా, దమః ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇక్కడ దకారము భగవద్గీతలో ప్రథమంలో దకారము చెప్పబడింది. ఆఖరిలో భగవద్గీతలో ఆఖరు శ్లోకము ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధ్రువా నీతిర్మ తిర్మ మకారము చెప్పబడింది. దమ ఇంద్రియాలను ఎవరే అంతరేంద్రియ నిగ్రహము బాహ్యేంద్రియ నిగ్రహాలు జయిస్తారో, మనసును అదుపులో పెట్టుకొని మనసును అంతర్ముఖం చేసుకొని సదా పరమేశ్వరుని యొక్క పాదపద్మయందు మనసు పెట్టి సదా ధ్యాన నిష్టలో నిమగ్నుడైనటువంటి పుణ్యపురుషులకే భగవద్గీత అర్థమవుతుంది. లేకపోతే కాదు కాదు కాబోదు అన్నారు మలయాళ స్వాముల వారు ఈ రహస్యమును. అందుకోసమే ఆ రణరంగంలోకి పోయిన తర్వాత దుఃఖిస్తూ ఉన్నాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ ఇరుసేనల మధ్యలోకి పోయిన తర్వాత ఆ సభను చూసినాడు. ఆ రణరంగాన్ని అంతా చూసేసి ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు ఏడ్చినాడు? వీళ్ళందరినీ ఎందుకు నేను చంపేది? వీళ్ళందరూ కూడా రాజకాంక్ష సిరి సంపదలు కావాలి, శరీరమే సత్యమని, ఈ సృష్టే సత్యమని భావ్య సంపదల నిమిత్తము పరిగెత్తుకొని వచ్చుతున్నటువంటి వారిని సంపితే ఏమొస్తుంది? ఆ దీనులు యందు కరుణ కోటి వ్రతముల కన్నా మిన్న. ఆ దీనులు యందు కరుణ కలిగి ఏడ్చినాడు. దక్షుడు యజ్ఞము చేసినాడు, అహంకారంతో యజ్ఞము చేసినాడు. అహంకారంతో యజ్ఞం చేసినందువల్ల యజ్ఞం ధ్వంసమైంది. పరమేశ్వరుని అనుగ్రహం పొందలేకపోయినాడు దక్షుడు. కానీ నిరహంకారి అయి యుద్ధము చేసినాడు అర్జునుడు. జ్ఞాని అయినాడు, ముక్తాత్ముడు కాగలిగినాడు. రణరంగంలో ఏడ్చినాడు. ఈ యుద్ధము నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ, నకాంక్షే విజయం కృష్ణ నచరాజం సుఖాని చ కిం నో రాజేన గోవింద కిం భోగైర్జీవితేనవ. కృష్ణ, వీళ్ళందరినీ ఎలా నేను చంపేది? ఒక్కరి నిమిత్తమై. ఏదో మేము ఐదుగురు అన్నదమ్ములమున్నాము, మా 5 మంది నిమిత్తమై ఇంతమందిని వధించడమా అంటే వధించగలుగుతాను, నాకు ధర్మబలముంది, దైవబలముంది అని అర్జునుకుంది. అంతమందిని అధర్మపరులను జయించగలుగుతాం, ధర్మం జయిస్తుంది, అధర్మం ఓడుతుందని తెలుసు. అయినా ఈ అధర్మపరులు అజ్ఞానులను పొందు కరుణ కలిగినాడు, కరుణ కలిగి ఏడ్చినాడు అర్జునుడు. అందుకోసమే భగవంతుని కరుణా కటాక్షాన్ని పొంది జ్ఞానోపదేశాన్ని పొందటానికి అధికారి కాగలిగినాడు అర్జునుడు. నాకాంక్షే విజయం కృష్ణ, కృష్ణ నాకు విజయం పైన కోరిక లేదు, ఆశ లేదు. నచరాజ్యం సుఖాని చ, నాకు రాజ్యము కావాలి, నేను రాజును కావాలా, సమస్త రాజ్యమును పొందాలని నాకు కోరిక లేదు. నాకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ, సమస్త రాజభోగములను అనుభవించాలని, సమస్త రాజ్యమును పొందాలని నాకు కూడా కాంక్ష కోరిక లేదు. నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేనవ. నాకు జీవితపైనే ఆశ లేనటువంటి వారికి ఇవన్నీ నాకు ఎందుకు కృష్ణ?
నాకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ, నాకు రాజ్యం కావాలని, విజయాన్ని పొందాలని, అన్ని సుఖములను నేను ప్రాప్తింప చేసుకోవాలని నాకు ఇచ్చ కోరిక లేదు. నాకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజేన గోవింద కిం భోగై జీవితేనవ. నాకు జీవితంపైనే ఆశ లేదు, ఎందుకు కృష్ణ వీళ్ళంతా చంపాలా అని ఏడ్చినాడు, పరితపించినాడు. నాకు ఏతాన హంతుమిచ్చామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోకరాజస్య హేతో కిన్ను మహీకృతే, ఏతో కిన్ను మహీకృతే. కృష్ణ ఏతాన హంతుమిచ్చామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజస్య హేతో కిన్ను మహీకృతే. ఈ ముల్లోక సామ్రాజ్యములు నాకు సిద్ధించినా నాకు తృప్తి లేదు. ఇప్పుడు వాళ్ళు నన్ను వధించినా సరే నాకు పర్వాలేదు, కానీ నేను అలా వధించను అని అహింసా సిద్ధాంతాన్ని పూనినాడు అర్జునుడు, పుణ్యపురుషుడైన భక్తుడు. ఏతానహంతుమిచ్చామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజస్య హేతో కిన్ను మహీకృతే. ఈ ముల్లోకముల యొక్క సామ్రాజ్యంపైన ఇచ్చలేనటువంటి వారికి ఈ మహీమండలమును నాకు లెక్కన నాకు అవసరం లేదు. ఎంత వైరాగ్యము చూశారా?